కాలుగానే దంపతులు రావాలి.
రామ రామ అనుచు రారాజు కర్మము ఏ రామ రామ ఏర్పాటు ఏయి రామ రామ అని నోరారు అనుకున్నా రామ రామ అని చెవులార వినమన్నా తారాకుడొల్లినట్టు కర్మముడొల్లునమ్మా. గంగల వల మా తల్లి వంగమ గంగ నాటి వరి అరుమరేటులున్నాయే. గంగనేని కొండ గౌరి పుత్రుండ విగ్గన్న నీ గొప్ప వీపల్ల జనేనా పార్వతమ్మ వరకు మరణికి పదివేల శనార్థి. శరణ శరణ మాయంబారాణి శాంభవి రాణి శాంభవి రాణి శరణ శరణ మమ్మ తల్లి. అరే అఖండ శక్తి జగండ శక్తి దేవి ఎల్లమ్మ అమ్మవారి ఎల్లమ్మ లోకమాత ఎల్లమ్మనే అమ్మ. ఏమి బతుకమ్మ మాటలకు పోయింది, బతుకమ్మ మాటలకు కాడు కనుక ఏమి అని రాని మాటలను దెబ్బరాని దెబ్బలు పెట్టిరమ్మా. అమ్మవారు పార్వతమ్మ కనుక ఏమి కళ్ళవారు చూసినాదే. బిడ్డ రేణుకా ఎల్లమ్మ నీకు దగ్గ వరుడు చూసి లగ్గం చేస్తామన్నా ఎప్పుడైనా శంకరుడు కనుక ఏమి దిగ దిగ కైలాసం చేర వచ్చినాడే. బిడ్డ రేణుకా ఎల్లమ్మ కంచు కుప్పల కోట ఏలేవాడు కార్తీక వైభవంగా లగ్గం చేస్తామన్నప్పుడు నాయనా శంకరా కార్తీక రాజుకిచ్చి లగ్గం చేస్తా అంటున్నావా నాయనో నాయనా. రాక్షసుని కాలు కడిగి కన్య దారి పోసినట్టయితే దేవాని దేవతలు పోయి రాక్షసుల కాలు పట్టుకున్నంత విలువైతుంది నాయనా. నాయనా శంకరా నేను చెప్పిన విధంగా ఏమన్నాదే? కైలాసం లోపల కనుక రేమి రేణుకా ఎల్లమ్మ పేరు మీద స్వయంవరం పెట్టమన్నది. స్వయంవరం లోపల గెలిచిన వారిని రేణుకా ఎల్లమ్మ లగ్గమాడతానన్నది. రావణ తోటి కనుక రేమి ఉత్తరాలు పంపించినప్పుడే రామశిలిక వెళ్ళిపోతా ఉన్నది. రామ ఓ రామ అరే ఎక్కరాని కొండని కొండలు ఎక్కుకుంటా దిగరాని కొండలు దిగుకుంటా పన్నెండు రాజ్యాలు ఉత్తరాలు వచ్చబట్టి అరే రామ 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 ఓ రామ. మంది పార్వలం చేత కనుక నేను కైలాసం చేరవచ్చినాడే. అలనాడు రా రాజు గెలిస్తే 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 ఎంత పంటే ఉండరు. రేణుకా ఎల్లమ్మ లగ్గమాడితే లగ్గమాడే అంతే పంటున్నాడమ్మా. రా రాజు కనుకనేమి ఆరు వచనాలు రెండు పన్నెండు నాలుగు స్తంభమైన అరే విష్ణుదేవుడు కళ్ళ చూసినే రామ ఓ రామ. కళ్ళవార చూసింది చేతులున్న గుమ్మంతా శంకు పట్టి శంకునాదం ఊదినప్పుడు శంకునాదం వచ్చింది. కార్తీక రాజు చెవు లోపల పడుతున్నదమ్మా. పడిపోయిన వాడైండు. రాజాక రాజులు దేవాన దేవతలు వస్తున్నారు. రేణుకా ఎల్లమ్మ పద్మావతి ఏ రాజు గెలుస్తలేడు, ఏ దేవుడు గెలుస్తలేడమ్మా. ఇట్లా కనుకనేమి కొన్ని సంవత్సరాలు గడుస్తున్న ఈడిగోల దగ్గర జల్దూరు పట్నం జల్దూరు పట్నం ఏలవాడు గౌతుడు గౌతుని భార్య ఆల్యాదేవైనా ఆల్యాదేవి గర్భాన నీలముని పాలముని గంగాముని గౌతముని అందరికంటే పెద్దవాడు జమదగ్ని ముని రాజైనా తండ్రి చేసిన పాప పాండవులు తీసుకొని తిరుపతి శ్రీరంగం కాశీ భద్రాచలం పోతా ఉండగా కాళింగాలం అడుగుకొచ్చినాడా బాలముని రాజునమ్మా. కాళింగాల మడుగు లోపల అమ్మవారు కామధేను దిగబడిపోయినది. సమయం అయితే కనుకనేమి కామధేను ప్రాణం పోయేటట్టున్నది. బిడ్డ చింతామణి కనుకనేమి గడ్డ మీద ఎక్కలేని రోజులు పెడతా ఉన్నది. అలనాడు ముని రాజు కనుకనేమి రాజు రాజు కనుకనేమి ఎప్పుడైతే కనుకనే బయట వేసినప్పుడు బయట వేసినప్పుడు కనుకనేమి అమ్మవారు కామధేను కళ్ళవారు చూసిని నాయనా ముని రాజ కొట్టేడి ఎండలు పెట్టేడు గాలి లోపల ఎక్కడ పోతున్నావు నాయనా? నాది కనుక నేమి జల్దూరి పట్నం జల్దూరి పట్నం వీళ్ళకు అడుగుతూ గౌతు పది రూపాయలు ఖర్చు కాకుండా పది రూపాయలకు పర్సు కాకుండా పావు సేరు బియ్యం ఖర్చు కాకుండా లగ్గం చేస్తానన్నది. దిగ దిగ కైలాసం తీసుకొచ్చినాదా అమ్మవారు కామధేనువా. కామధేను సాయంతో మునిరాజు పదవాతి గెలిచిండు. అరే పదవాతి గెలిచిండు రామ ఓ రామ. కైలాసం లోపల రేణుకా ఎల్లమ్మ పెట్టిన పద్మావతి కనుకనేమి కామధేను సాయంతో మునిరాజు గెలిచినాడే. ఆరు కోట్ల ఏడు మూడు కోట్ల మూడు ముద్దల గణాదులు ఏరవచ్చి రేణుకా ఎల్లమ్మను మునిరాజు కనుక నువ్వు పెళ్లి కొడుకును పెళ్లి పిల్లని చేసినారే. కైలాసం లోపల రేణుకా ఎల్లమ్మ మునిరాజుకు లగ్గం జరగాబట్టి రామ ఓ రామ. అరరే లగ్గమైతా ఉన్నదమ్మ రామ ఓ రామ. పద్దెనిమిది ఆరు వేల కోటి.